నమస్తే, నా పేరు కోపల్లి ఫణికుమార్, తెలంగాణ ఫెడరల్ నుండి. మహిళల ఓట్ల కోసం రేవంత్ రెడ్డి ఒక సూపర్ స్కెచ్ చేశాడండి. ఆ సూపర్ స్కెచ్ ఏమిటంటే, తొందరలోనే తెలంగాణలో నియోజకవర్గాల సంఖ్య పెరుగుతాయని, కాబట్టి ఆ పెరిగే సంఖ్యకు అనుగుణంగా ఇంకొక 10 అసెంబ్లీ సీట్లను కలిపి తాను మొత్తం 60 సీట్లను మహిళలకు కేటాయించి అందరినీ గెలిపించుకుంటానని ఒక బహిరంగంగా ప్రకటన చేశాడు. సీట్లు పెరగడం ఏమిటి, అదనంగా రేవంత్ రెడ్డి ఇవ్వబోయే 10 సీట్లు ఏమిటి? దీనికి నేపథ్యం ఏమిటంటే, 33% మహిళలకు రిజర్వేషన్ కల్పించాలనే పోరాటం ఎప్పటి నుంచో జరుగుతోంది. స్థానిక సంస్థల్లో ఉన్నాయి ఇది, అయితే అసెంబ్లీ పార్లమెంట్లో లేవు. అందుకని ప్రజాప్రతినిధులు కానీ మహిళా సంఘాలు రకరకాల వాళ్ళు చాలా సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నారు. ఎందుకు? మహిళలకు చట్టసభల్లో 33% రిజర్వేషన్ కల్పించాలి అనేసి. సరే, ఇప్పుడున్న నరేంద్ర మోడీ ప్రభుత్వం కూడా ఈ మహిళా రిజర్వేషన్ బిల్లుకు కొంత సానుకూలంగానే ఉన్నట్టు కనబడుతోంది. అందుకని 2029 ఎన్నికల లోపు ఈ మహిళా రిజర్వేషన్ బిల్లును పార్లమెంట్లో పెట్టి చర్చ జరిపి ఆమోదించుకుని దానికి ఒక చట్టబద్ధత తీసుకురావాలి అనే దిశగా అడుగులు వేస్తున్నట్టు తెలుస్తోంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని రేవంత్ రెడ్డి ఏం చెప్పాడంటే, 33% మహిళా రిజర్వేషన్ అమల్లోకి వస్తే మనకున్నటువంటి 119 సీట్లలో మహిళల రిజర్వేషన్ ఎట్లాగూ ఇవ్వాలి. అలాగే నియోజకవర్గాల పునర్విభజనలో కూడా అసెంబ్లీ సీట్లు పెరుగుతాయి. అంటే ఇప్పుడున్న 119 సీట్లు 153 సీట్లు అవుతాయి. సో రేవంత్ రెడ్డి లెక్క ఏమిటంటే, నియోజకవర్గాల పునర్విభజనతో సంఖ్య పెరిగి మహిళా రిజర్వేషన్ అమల్లోకి వస్తే 153 సీట్లకు గాను 33% రిజర్వేషన్ అంటే సుమారుగా 50 సీట్లు మహిళలు కేటాయించాల్సి ఉంటుంది. సో ఈ 50 సీట్లు మహిళలు కేటాయించడంతో పాటు అదనంగా 10 సీట్లు తాను కేటాయిస్తానని చెప్తున్నాడు. అంటే అప్పుడు ఎన్ని అయినాయి? 60 సీట్లు అయినాయి. 60 సీట్లు మహిళలు కేటాయించి 60 సీట్లలోనూ మహిళలు గెలిపించుకుంటాను అని చెప్తున్నాడు. సరే, ఇది ఎంతవరకు ఆచరణలోకి వస్తుంది, సాధ్యాసాధ్యాలు అనేది పక్కన పెడదాం. మొత్తానికైతే తను మహిళలను ఆకర్షించే ఉద్దేశంతో మహిళా ఓట్ల కోసమని ఈ 60 సీట్లు గెలిపించుకోవటం అనేటువంటి ప్రకటన చేశాడనేది మనకు అర్థమవుతోంది. దీనికి ఒక నేపథ్యం ఏమిటంటే, 2023 ఎన్నికల సందర్భంలో కూడా బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ కల్పిస్తాము అని ప్రకటించాడు. నిజానికి 42% రిజర్వేషన్ కల్పించడం రేవంత్ రెడ్డి చేతుల్లో లేదు. ఈ విషయం అందరికీ తెలుసు. ప్రకటన చేసిన రేవంత్ రెడ్డికి తెలుసు, విన్న వాళ్ళకి తెలుసు, బీసీలకు తెలుసు. ఇది అయ్యేది కాదు, పోయేది కాదు అనేసి. ఎందుకు? స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వడం అనేది రేవంత్ రెడ్డి చేతుల్లో లేదు. రిజర్వేషన్ అంటే మళ్ళీ కేంద్ర ప్రభుత్వం చేతిలోకి పోవాల్సిందే. అప్పటికే సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఎందుకు, ఏమని? మొత్తం రిజర్వేషన్లు 50% మించకూడదు అనేసి.
ఒకవైపు ఎస్సీ ఎస్టీలకేమో 25% ఉంది, ఎస్సీలకు 15, ఎస్టీలకు 10% రిజర్వేషన్ అమల్లో ఉంది. అది రాజ్యాంగం కల్పించిన హక్కు వాళ్ళకి. మరి బీసీలకు అట్లా ఇవ్వలేదు. మరి బీసీలకు ఎంత ఉందంటే ఇప్పుడు సుమారుగా 21-22% ఉంది. మరి ఏకంగా 42% రిజర్వేషన్ కల్పిస్తానంటే ఇప్పుడున్న శాతానికి అదనంగా ఇంకొక 21-22% రేవంత్ కల్పించాలి. మరి రేవంత్ కల్పించగలడా 22%? కల్పించలేడు. ఎందుకు? రాష్ట్ర ప్రభుత్వం కనుక చట్టం చేస్తే కోర్టులు కొట్టేస్తాయి దాన్ని. రాష్ట్ర పరిధిలో లేదు కాబట్టి నువ్వు రిజర్వేషన్ చేసేందుకు లేదు, నువ్వు చట్టం తీసుకొచ్చేందుకు లేదని సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్తుంది. ఎందుకంటే ఈ మధ్యనే మహారాష్ట్ర, బీహార్ రాష్ట్రాల్లో ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు బీసీల రిజర్వేషన్ శాతాన్ని పెంచితే కోర్టులు కొట్టేసింది, ఇది చెల్లదనేసి. మరి ఏ రకంగా చెల్లుతుందంటే రాజ్యాంగం ప్రకారము బిల్లు కేంద్రానికి రావాలి, రాష్ట్ర ప్రభుత్వము అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ ఆమోదంతో కేంద్రానికి రావాలి, కేంద్రం దాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టాలి, చర్చ జరగాలి, ఓటింగ్ జరగాలి, ఆ తర్వాత రాష్ట్రపతి దగ్గరికి పోవాలి. ఇట్లా చాలా పెద్ద తతంగమే ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని కోర్టులు కొట్టేసినాయి రాష్ట్రాలకు చట్టం చేస్తే. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఏం చేస్తున్నాడు, అందుకనే అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ సంతకం చేయించుకుని కేంద్రానికి పంపించాడు. అందుకే పదే పదే ఏం చెప్తున్నాడు రేవంత్, బీసీలకు 42% రిజర్వేషన్ కేంద్రం పరిధిలో ఉంది, కేంద్రం క్లియర్ చేయాలంటున్నాడు. ఒక రకంగా అది కరెక్టే. మరి ఈ ప్రొసీజర్ అంతా తెలియకుండానే 2023 ఎన్నికల్లో రేవంత్ రెడ్డి 42% రిజర్వేషన్ ఇస్తానని ఎట్లా ప్రకటించాడు? అందరికీ తెలుసు జరిగేది ఆచరణలో సాధ్యం కాదని తెలుసు. అయినా సరే రేవంత్ ప్రకటించాడు. బీసీలకి తెలుసు జరిగే పని కాదని, అయినా సరే నమ్మారు, ఓట్లేశారు. ఎందుకు? అప్పటికే కేసీఆర్ మీద వ్యతిరేకత పెరిగిపోయింది కాబట్టి సరే ఏదో రకంగా కాంగ్రెస్కి ఓట్లు వేయాలి అని అనిపించుకోవాలి కాబట్టి 42% రిజర్వేషన్ నమ్మాము, ఓట్లు వేసామని వాళ్ళు అప్పుడు సర్ది చెప్పుకున్నారు. ఏదైనా సరే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు రేవంత్ తలకిందులు అవుతున్నాడు ఆ రిజర్వేషన్ అమలు చేయలేక. అందుకే తను చేయగలిగినంత చేసేసి కేంద్రం మీదకు తోసేశాడు దాన్ని. సో ఇప్పుడు అదే పద్ధతిలో మహిళలకు 33% అదనంగా, అంటే 50 సీట్లకు అదనంగా ఇంకొక 10 సీట్లు కూడా ఇస్తాను అని చెప్తున్నాడు. నిజానికి 10 సీట్లు ఇవ్వడం రేవంత్ రెడ్డి చేతుల్లో ఉన్నదా అంటే లేదనే చెప్పాలి. ఎందుకు? కాంగ్రెస్ పార్టీలో ఒక నియోజకవర్గంలో ఒక అసెంబ్లీ టికెట్ ఇవ్వాలంటే ఎన్నో సమీకరణలు చూస్తారు. రేవంత్ రెడ్డి అనుకున్నంత మాత్రాన ఆ అభ్యర్థికో లేకపోతే నేతకో టికెట్ ఇచ్చడం సాధ్యం కాదు. ఎందుకు? పార్టీలో రేవంత్ రెడ్డి సిఫారసు చేస్తే రేవంత్ రెడ్డిని వ్యతిరేకించే వాళ్ళు అంతే స్థాయిలో లీడర్లు ఉంటారు. వీళ్ళందరినీ దాటుకుని కేంద్రానికి పోవాలి. కేంద్రంలో కూడా రేవంత్ రెడ్డికి ఎంత పట్టు ఉందో రేవంత్ను వ్యతిరేకించే లీడర్లు కూడా అంతే పట్టు ఉంది. అక్కడ రేవంత్ నలుగురిని ప్రపోజ్ చేస్తే అపోజిషన్ పార్టీలోనే ఉన్నటువంటి అపోజిషన్ నేతలు ఏం చేస్తారు, వాళ్ళు ఇంకొక నలుగురు పేర్లను ప్రపోజ్ చేస్తారు. అక్కడ ఎవరి బలం ఎక్కువ ఉందో చూసుకుని అనేక సమీకరణలన్నింటినీ లెక్కేసుకుని బ్యాలెన్స్ చేసుకుంటూ రేవంత్ రెడ్డికి ఒక సీట్ ఇస్తారు, వ్యతిరేక వర్గానికి ఒక 2 సీట్లు ఇస్తారు. ఇట్లా చూస్తారు. దీనికి ఆధారం ఏంటంటే ఈ మధ్యన ఒక ముగ్గురు మంత్రుల్ని క్యాబినెట్లోకి తీసుకున్నారు. నిజంగా ముగ్గురు కూడా రేవంత్ చాయిస్ కాదు. అంతకుముందు 3 ఎమ్మెల్సీలకి నోటిఫికేషన్ వస్తే అభ్యర్థులను ఎంపిక చేశారు. ఆ మూడిట్లో ఎవరు రేవంత్ చాయిస్ కాదు. రేవంత్ ఏమో ఎవరిని తీసుకోవాలో ముగ్గురిని మంత్రులుగా ప్రతిపాదించాడు. అంతకుముందు ఎమ్మెల్సీ అభ్యర్థులను కూడా ప్రతిపాదించాడు. అయితే వ్యతిరేక వర్గం కూడా వేరే లిస్టు ప్రకటించింది, ప్రతిపాదించింది. ఢిల్లీకి పోయి లీడర్లతో మాట్లాడుకున్నారు. ఇవన్నీ చూసుకున్న తర్వాత ఏం చేస్తారంటే రేవంత్ వ్యతిరేక వర్గానికి ఎక్కువ వెయిట్ ఇస్తున్నట్లుగా వాళ్ళు ప్రతిపాదించిన వాళ్ళకి, రెండోది డైరెక్ట్గా తమను అప్రోచ్ అయ్యి తమ గుడ్ లుక్స్లో ఉన్న వాళ్ళకు కూడా ఒకళ్ళిద్దరికి ఇచ్చేశారు. విజయశాంతికి ఎమ్మెల్సీ వచ్చింది, అలా వచ్చింది. సో రేవంత్ రెడ్డి అనుకున్నంత మాత్రాన 10 సీట్లు ఇచ్చేదలుచుకుంటే ఇవ్వడం సాధ్యం కాదు ఇది. అయితే ఇప్పుడు ఈ ప్రకటన ఎందుకు చేశాడు అంటే మహిళల ఓట్లను ఆకర్షించటం కోసము ఒక సూపర్ స్కెచ్ వేసినట్లుగా అర్థమవుతోంది మనకి. ఇప్పటికిప్పుడు ఏం అవసరము అంటే తొందరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి, ఆ తర్వాత మున్సిపల్ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ రెండు ఎన్నికల్లో కూడా మహిళల ఓట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుకని ఇప్పుడు మహిళల ఓట్ల ఆకర్షించడం కోసం మహిళలకు అదనంగా 10 సీట్లు ఇస్తాను అని ప్రకటించాడు. నిజానికి 33% రిజర్వేషన్ అంటే ఎట్లయినా సరే మహిళలకే ఇచ్చి తీరాల్సిందే. ఒక కాంగ్రెస్ కాదు, బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా ఏ పార్టీ అయినా సరే మహిళలకే ఇవ్వాలి. కానీ ఆ 33% రిజర్వేషన్ కోటాకు అదనంగా సీట్లు ఇవ్వడము అన్నది రేవంత్ చేసిన ప్రకటన. ఇది మహిళలను ఆలోచించవచ్చు, ఆకర్షించవచ్చు. చివరికి ఏం జరుగుతుందో చూడాలి. Thank you.